గోంగూర నువ్వుల పొడి ఈ విధంగా చేసుకుంటే కర్రీ సూపర్ ఉంటుంది. గోంగూర తీసుకొని శుభ్రంగా వలుచుకొని బాగా కడుక్కొని కుక్కర్లో వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్మాష్ చేసుకొని ఒక గిన్నెలో ఉల్లిపాయ ముక్కలు, కారం, ఉప్పు వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత కడాయి పెట్టుకొని కొద్దిగా వేరుశెనగ గుళ్ళు, కొద్దిగా నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత మనకు గోంగూర ఉడికింది ఉంటుంది కదా, అందులో మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికిన తర్వాత మనం పోపు అనేది తాలింపు పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, పోపులు, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. అంతేనండి, మనం చాలా ఈజీగా గోంగూర నువ్వుల పొడి అనేది చాలా టేస్ట్గా రెడీ అయిపోద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.